హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ వీడియో వచ్చేసి నేను నైట్ అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోలో మిగిలిన పీసెస్ మళ్ళీ పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇంకా లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఎవరికి రిప్లై ఇవ్వట్లేదు, వీడియో చూసే బుక్ చేసేసుకోండి, ఓకేనా? మళ్ళీ లైవ్లో అన్నీ నేను పేర్లు రాసినవి ఆల్రెడీ ఇచ్చేసాను, ఓకేనా? లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళు కూడా వీడియో చూసే చేసుకోండి, లైవ్లో వాళ్ళకి ఎవరికైతే రిప్లై ఇవ్వట్లేదు, ఓకేనా? ఇవన్నీ కాటన్ మిక్స్ అండి. ఇది వచ్చేసి 80 రూపీస్, 3 మీటర్స్ అండి. ఇది కూడా కాటన్ మిక్స్ 80 రూపీస్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? ఇది 70 రూపీస్ అండి. ఇది 70 రూపీస్. ఇవన్నీ కాటన్ మిక్స్ అండి, ప్యూర్ కాటన్ కాదు. 60 రూపీస్, 70 రూపీస్, ఓకేనా? ఇంకైతే ఈ వీడియో మళ్ళీ రిపీట్ చేయనండి, సెకండ్ టైం ఆల్రెడీ. 70 రూపీస్, 70 80 70 80 అలా ఉన్నాయి, 60 కూడా ఉన్నాయి, చూసుకొని బుక్ చేసుకోండి. దీంట్లోనే 2 మీటర్స్వి 3 మీటర్స్వి శారీస్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ కాదండి, సిల్క్. ఇది పెట్టారు కానీ హోల్డ్లో పేమెంట్ రాలేదు, మళ్ళీ చూపిస్తున్నాను. 70 రూపీస్, 2 మీటర్స్, 2 to 2.5 వస్తుంది, 70 రూపీస్, 70 రూపీస్. ఇది 4 మీటర్ బిట్ వస్తుంది. ఇది ఇంకా 4 ఉన్నా 3 ఉన్నా ఎంత ఉన్నా 4 ఉంటుంది, 3 నుంచి 4 లోపు. ఇంకా అన్నీ కలిసిపోయినాయి కాబట్టి కాస్ట్ పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి 100 రూపీస్, 4 ఉంటుందండి అది, ఓకేనా? ఇది వచ్చి 80 రూపీస్, ఇది 100 రూపీస్, ఇది 100 రూపీస్ అండి. ఇది 70 రూపీస్, 70 రూపీస్, 70 రూపీస్. ఇంక రిపీట్ చేయను, ఇదే మళ్ళీ లాస్ట్ అండి వీడియో, ఇంక ఇప్పుడల్లా చూపించను ఒకవేళ మిగిలినా కానీ. 90 రూపీస్, 70 రూపీస్, 70 రూపీస్, 70 రూపీస్. ఇవన్నీ మళ్ళీ హోల్డ్లో పెట్టారు, వీడియోలో కూడా హోల్డ్లో పెడుతున్నారు చూసుకోండి. ఇంకా పెట్టను హోల్డ్లో, ఫస్ట్ పేమెంట్ వేసిన వాళ్ళకి. ఇది 60 రూపీస్, సారీ 50 రూపీసేనండి ఇది, 50 రూపీస్, 90 rupees, 80 rupees, 70 rupees, 80 rupees, 70 rupees, 70 rupees, 80 rupees, 60 rupees. ఇవన్నీ 2 మీటర్స్ 70 అండి. 4 మీటర్స్వి 100, 3 మీటర్స్వి 90 అట్లా ఉన్నాయి చూసుకోండి. 120 అలా. ఇది 4 మీటర్స్, ఇది కూడా 100 రూపీస్లో పెట్టేస్తున్నా. ఇది 80, ఇది 80, ఇది 80. ఇవన్నీ 80లో పెట్టేస్తున్నాను. ఇది 100. ఇవన్నీ 100 రూపీస్ అండి, కానీ 80లో పెడుతున్నా. ఇది 70, 70, 70, 70, 70. ఇది 70, ఇది 70, 70, 70, 70, 70. ఇది శారీ అండి. ఇది 5 to 5.75 వస్తుంది శారీ. 150 రూపీస్ అండి. 70, 70, 100, 70, 70, 70, 70, 70, 70. ఇంకా రిప్లైస్ ఇవ్వనండి, వీడియోస్ చూసి బుక్ చేసుకున్న వాళ్ళకే రిప్లైస్ ఇస్తా. 50, 70, 70. అసలు ఇవన్నీ ఎత్తుక్కొని మళ్ళీ నేమ్స్ రాసుకొని ఎంత కష్టమైపోతుందో. 70, 80, 100, 100, 70, 70, 70. ఓకేనా? ఇంతవరకు స్పేస్ సిల్క్ అడిగారు కాబట్టి ఉంచేసాను పక్కన పెట్టేసి. ఓకేనా? రెండే రెండు ఉన్నాయండి. మీరు కనుక ఈవినింగ్లో పేమెంట్ చేయకపోతే స్పేస్ సిల్క్ అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇచ్చేస్తాను. ఓకేనా? ఫాస్ట్గా అయితే రిప్లైస్ ఇచ్చేసేయండి. ఓకే అండి, thank you for watching. కావాల్సిన వాళ్ళు దీంట్లో బుక్ చేసేసుకోండి. ఇంక ఈ వీడియో అయితే రిపీట్ చేయనండి. ఓకేనా? బాయ్ అండి.